కొన్ని సందర్భాల్లో సినీ పరిశ్రమలోనే కాదు, బయట ప్రపంచంలో కూడా మనుషుల పట్ల మనం చేసే సేవలు, పనులు తర్వాతి రోజుల్లో చక్కటి ఫలితాలను ఇస్తాయి. ఊహించని పర్యవసానాలకు సోపానాలను నిర్మిస్తాయి. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం హనుమాన్ చిత్ర దర్శకుడు ప్రశాంత్ వర్మే. ప్రశాంత్ వర్మ తేజ సజ్జ కాంబోలో సూపర్ మ్యాన్ కాన్సెప్ట్తో రూపొందిన హనుమాన్ సినిమా సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మిగిలిన పెద్ద సినిమాల ఒత్తిడిలో హనుమాన్ నలిగిపోయి విడుదల తేదీ విషయంలో రాజీ పడాల్సి వస్తుందేమోనన్న అనుమానాలు ఒక టైంలో అందరికీ వచ్చాయి. కానీ మొత్తానికి హనుమంతుడి దీవెనలు గట్టిగానే పనిచేశాయి. ఒకవైపు రామ మందిరం జనవరి 22వ తేదీన ప్రారంభం కాబోతుండగా, మరోవైపు రామ భక్తుడిగా పురాణ ఇతిహాసాల్లో సమున్నత స్థానాన్ని పొందిన ఆంజనేయ స్వామి పేరిట తెరకెక్కిన హనుమాన్ సినిమా ఇదే నెలలో ఆటంకాలు లేకుండా విడుదలవుతుండడం మంచి శకునంగా చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న హనుమాన్ చిత్రానికి అన్ని మంచి శకునాలు ఎదురవుతున్నాయి. ట్రైలర్ రిలీజ్ కాకముందే ఒక రేంజ్లో ఉన్న హనుమాన్ పైన అంచనాలు ట్రైలర్ రిలీజ్ అయ్యాక ఆకాశాన్ని అంటుతున్నాయి. అయితే ఇప్పుడు మరో వార్త హనుమాన్ చిత్రం విడుదలకు ముందు సంచలనం రేపుతోంది. Yuvaratna Balakrishna, all India rebel star Prabhas Hanuman ప్రమోషన్లకు రాబోతున్నారన్న వార్త హనుమాన్ సినిమాకి మామూలు లుక్ తీసుకురాలేదు. అయితే ఇందులో ప్రశాంత్ వర్మ లోగడ చేసిన మంచి పనులు ఇప్పుడు అతనికి మంచి లాభం తీసుకొచ్చి పెట్టాయి. బాలయ్య అన్స్టాపబుల్ ప్రోగ్రామ్కి సెట్ వర్క్ డిజైన్ చేయడమే కాదు, Prabhas Adipurush cinema pre release event కోసం ప్రశాంత్ తనదైన సేవలు అందించడం కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా పనికొచ్చాయి. Prabhas, బాలయ్య ఇద్దరు హనుమాన్ ప్రమోషన్లను తమ భుజాలకెత్తుకోబోతున్నారు. ప్రస్తుతం ఉన్న రిపోర్టుల ప్రకారం చూస్తే జనవరి 3న కానీ 7న కానీ తిరుపతి పుణ్యక్షేత్రంలో ప్రశాంత్ వర్మ ప్రణాళిక చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక్కడ విశేషం ఏంటంటే బాలకృష్ణ, Prabhas ఇద్దరు రాముడి పాత్రలో నటించిన వారే. శ్రీరామరాజ్యం మూవీలో బాలకృష్ణ, ఆదిపురుషులో Prabhas ఇద్దరు శ్రీరాముడి పాత్రలో నటించారు. ఇప్పుడు ఈ ఇద్దరు హనుమాన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వస్తున్నారని వార్తలు వస్తున్నాయి. దీంతో ఆ రాముడే వీరి రూపంలో హనుమంతుడి కోసం వస్తున్నారని కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి బాలకృష్ణ, Prabhas లు వస్తున్నారు అంటూ వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.